Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసి వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవానికి వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, మంచిగా వివరించగలిగిన జ్ఞానాత్మత మీరే నింపి మీ కృపను మీ కాపుదలను తోడుగా ఉంచి బలపరచమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యేసుక్రీస్తు పరిచర్య చేశాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 4-5 వచనాలు. యేసుక్రీస్తు తన శిష్యుల పాదములు కడిగాడు అని వాక్యములో ఉన్నది. యేసుక్రీస్తు అంతగా తగ్గించుకున్నాడు. దేవాతి దేవుడయ్యుండి కూడా ఆయన ఒక మానవుడైన యోహాను దగ్గర బాప్తిస్మము తీసుకున్నాడు. ఎందుకనగా మానవులకు ఆయన మాదిరిగా ఉండుటకు తన శిష్యుల దగ్గర తగ్గించుకున్నాడు. అలాగే అనేక మంది మనుషుల దగ్గర కూడా తగ్గించుకున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. యేసుక్రీస్తు పరిచర్య చేశాడు. అలాగే తన శిష్యులకు కూడా పరిచర్య చేయుట నేర్పించాడు. పరిచర్య చేయుట ఆశీర్వాదమునకు మూలము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. యెహోషువ మోషే దగ్గర పరిచర్య చేశాడు. తరువాత దేవుడు అతనిని నాయకునిగా ఎన్నుకొని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశం నుండి వారికి స్వాస్థ్యమైన కనాను దేశమునకు నడిపించగలిగాడు. మోషే చేసిన పనిని పూర్తిగా నెరవేర్చగలిగాడు, పూర్తిగా ముగించగలిగాడు. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం. సమూయేలు ఏలీ దగ్గర పరిచర్య చేశాడు. తరువాత దేవుడు అతనిని యాజకునిగా, ప్రవక్తగా, న్యాయాధిపతిగా ఎన్నుకొని నడిపించాడు. ఏలీ కుమారుల ద్వారా ఆగిపోయిన దేవుని మందిరము పరిచర్యను తిరిగి ప్రారంభించి అద్భుతముగా, ఆశీర్వాదకరముగా, జయకరముగా నడిపించగలిగాడు. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనం. ఎలీషా ఏలియా దగ్గర పరిచర్య చేశాడు. తరువాత రెట్టింపు ఆశీర్వాదమును, అభిషేకమును పొందుకున్నాడు. కాబట్టి బహుబలముగా దేవుని పనిని చేసి ముగించగలిగాడు. పరిచర్య యందు దాగియున్న లక్షణములు ఏమనగా తగ్గింపు జీవితం. ఎవరైనా సరే తనను తాను తగ్గించుకోవాలి. ఎవరైతే వారిని వారు తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తానని చెబుతూ ఉన్నాడు. తనను తాను తగ్గించుకుని వారు హెచ్చించబడతారు, తనను తాను హెచ్చించుకుని వారు తగ్గించబడతారు అని దేవుని వాక్యం చెబుతుంది. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రతి వారికి కూడా దీన మనస్సు కావాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకనగా దేవుడు దీనులకు మాత్రమే కృపనిస్తాడు కాబట్టి.
యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిచ్చును. ప్రతివారు కూడా వారిని దేవుడు హెచ్చించే వరకు కూడా ఆయన చేతుల క్రింద దీనులుగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనము, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. అలాగే దేవుని బిడ్డలైన ప్రతి వారికి కూడా సురుకుతనము కావాలి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనం, సోమరి వేటాడినను పట్టుకొనుడు, సురుకుగా నుండుట గొప్ప భాగ్యము. ఇశ్రాయేలీలను గూర్చి ఐగుప్తీయులు మంచి సాక్ష్యం ఇచ్చారు, వారు సురుకైన వారు అని. ఎవరికైనా దేవుని పనిలో సురుకుతనం కావాలి. అలాగే దేవుని బిడ్డలైన వారికి సమర్పణ జీవితం కావాలి. సమర్పించుకొనుట అనగా శరీరమును, ప్రాణమును, ఆత్మను దేవునికే సమర్పించుకోవాలి. అలాగే సమర్పణ అనగా చావునకైనా తెగించుట. ఆ విధముగా పౌలు సమర్పించుకున్నాడు. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. అంతగా పౌలు తనను తాను తగ్గించుకున్నాడు, తనను తాను సమర్పించుకున్నాడు, మరణానికి కూడా సిద్ధపడ్డాడు. అలాగే ఆయన శిష్యులందరూ కూడా సమర్పించుకున్నారు, ప్రాణాలకు తెగించారు, మరణానికి కూడా సిద్ధపడ్డారు. కానీ దేవునిని విడిచిపెట్టకుండా దేవుని పరిచర్యను, దేవుని పనిని వారు పూర్తిగా నెరవేర్చారు. అలాగే యేసుక్రీస్తు కూడా తనను తాను సమర్పించుకున్నాడు. ఆయన శరీరము కొరడాల వలన చీల్చివేయబడింది. ఆయన శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయింది. ఆయన శరీరము అణువణువు కూడా బహుగా బాధించబడింది. ఆయన నిలువెల్లా గాయాలు పొందాడు. అంతగా ఆయన తనను తాను సమర్పించుకున్నాడు. ఎందుకనగా ఆయన మరణము ద్వారా మానవులనందరినీ కూడా రక్షించుటకు, నశించిపోయే దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అని వాక్యములో ఉన్నది. కాబట్టి ఆయన ద్వారా మానవులందరూ ఆ నరకాగ్ని నుండి తప్పించబడాలి. కాబట్టి ఆయన తనను తాను ఇంతగా సమర్పించుకున్నాడు. మానవులందరికీ కొరకు కూడా తన ప్రాణమును ఆయన పెట్టాడు. కాబట్టి మనము ఆయన శ్రమను, వేదనను గుర్తించాలి. ఆయన రాజ్యమునకు సిద్ధపడాలి. ఆయనను పోలి, ఆయన శిష్యులను పోలి మనము నడుచుకుంటూ మనము కూడా సమర్పణ జీవితము కలిగి ఆయన కొరకు జీవించాలి. ఈ లోకములో అనేకులకు మాదిరికరముగా జీవించి మనము దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించి అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. అనేకుల మధ్యలో మన పరిశుద్ధ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని మనము అనేకులకు మాదిరికరంగా ఉంటూ అనేకుల ఎదుట మనము జాగ్రత్త కలిగి బ్రతుకుతూ దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఎంత నీతిని, ఎంత భక్తిని కాపాడుకోవాలో దానిని ఆలోచన చేసి దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు మనం ఎదురు చూస్తూ మనము దేవుని రాజ్యానికి చేర్చబడి అనేకుల ఆత్మల కొరకు ప్రార్థించి అనేకులు దేవుని రాజ్యానికి చేర్చబడడానికి మనము సిద్ధపడి ఆ రీతిగా మనం జీవించినట్లయితే ఈ లోకంలో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఆయన రాజ్యాన్ని కూడా మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.